అందరికీ నమస్కారం అండి. నా పేరు mbr varma. నా యూట్యూబ్ ఛానల్ పేరు mbr varma. మా విధానం ఏంటనేది ఒకసారి చదవండి మీరు. ఇది ఈ రియల్ ఎస్టేట్లో నా యొక్క విధానం అండి. ఇది ఈ ఛానల్లో కేవలం మిమ్మల్ని ప్రాపర్టీలు కొనండి అని నేను చెప్పడమే కాదు, ఫైనాన్షియల్గా కూడా కొన్ని జాగ్రత్తలు చెప్తూ ఉంటాను. మీరు చూస్తున్నారు కదా, రాబోతున్న ధనాన్ని ముందుగా ఖర్చు పెట్టవద్దు అనేటటువంటి స్లైడ్ మీరు చూస్తున్నారు. రాబోతున్న ధనం అంటే ఏంటంటే, మనం ఒక చీటీ వేసాం, అది వచ్చే నెలలో పాడబోతున్నాం, లేదా మనది ఒక ఫిక్స్డ్ డిపాజిట్ ఉంది, అది వచ్చే నెలలో మెచ్యూర్ కాబోతుంది. అలాగే మనకి వేరే వేరే మార్గాల్లో వచ్చేటటువంటి ధనం కొద్ది రోజుల తర్వాత ఏదైతే రాబోతుందో ఆ ధనాన్ని మనం ఎలాగా వస్తుంది కదా అని ఇప్పుడు అప్పు చేసి ఈ డబ్బులు అది వచ్చిన తర్వాత ఇచ్చేద్దాం అనేటటువంటి ప్లాన్ చేసి ఖర్చు పెట్టడం అనేది వద్దు అని నేను చెప్తున్నానండి. ఎందుకంటే ఆ డబ్బు మీ చేతికి వచ్చినప్పుడు మీరు అప్పటి అవసరాల్లో ఏది ముఖ్యమో చూసి ఎంతవరకు ధనాన్ని మీరు ఆపగలుగుతారో ఆపే అలవాటు మీరు చేసుకున్నట్లయితే ఆర్థికంగా మీరు వేరే వారిని అప్పడగాల్సిన అవసరం ఉండదు అనేది నా ఉద్దేశం. ఇక మీరు పంచాయతీ లేఅవుట్లో కనుక ఖాళీ స్థలం కొన్నట్లయితే ఎల్ఆర్ఎస్ అనేది మీకు చాలా వినబడుతూ ఉంటుంది, చెప్తూ ఉంటారు జనాలు. అసలు మీ స్థలానికి ఎల్ఆర్ఎస్ వర్తిస్తుందా అనేది మనం ఒకసారి చూద్దామండి. అసలు ఎల్ ఎల్ఆర్ఎస్ అనే స్కీము ఏదైతే మనకి గవర్నమెంట్ అనౌన్స్ చేసిందో, ఇది ఫుల్ ఫామ్ వచ్చి లేఅవుట్ రెగ్యులేషన్ స్కీమ్ అంటాం దీన్ని యాక్చువల్గా అయితే. కానీ ఇది ఎలా పనిచేస్తుంది అంటే, మనం చాలా రకాల లేఅవుట్స్ చూస్తాం. అవి ఏంటది? రెరా అప్రూవ్డ్ అండి, రుడా అప్రూవ్డ్ అండి, డిటీసీపీ అప్రూవ్డ్ అండి, పంచాయతీ లేఅవుట్ అండి అని చెప్పి మనకు అమ్ముతూ ఉంటారు. నా వాయిస్ మీకు ఇంగ్లీష్లో కనుక వస్తున్నట్లయితే యూట్యూబ్ చూస్తున్న మీరు యూట్యూబ్ ఏదైతే స్క్రీన్ ఉందో దాని మీద సెట్టింగ్స్ అని ఉంటుందండి. ఆ సెట్టింగ్స్ని క్లిక్ చేస్తే మీకు ఆడియో ట్రాక్ అనేది కనిపిస్తుంది. ఆడియో ట్రాక్లో మీకు తెలుగు ఒరిజినల్ అనేది సెలెక్ట్ చేసుకోండి. మీకు ఇంగ్లీష్లో ఉంటుంది, అది ఇంగ్లీష్లో వినిపిస్తూ ఉంటుంది మీకు. మీరు తెలుగులో సెలెక్ట్ చేసుకున్నట్లయితే తెలుగు ఒరిజినల్ అని మీకు తెలుగులో వినిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మన సైట్కి పంచాయతీ లేఅవుట్లో కనుక మనం కొనుక్కున్నట్లయితే దానికి ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ అనేది వర్తిస్తుందండి. పంచాయతీ లేఅవుట్ అంటే ఏంటండి అంటే, కొన్ని ఊళ్ళల్లో మనకి అంటే సిటీలో కూడా రెరా, రుడా ఈ అప్రూవల్స్ లేకుండా ఒక ఎకరం ల్యాండ్ నేను కనుక చిన్న చిన్న ముక్కలుగా నేను చేసి అమ్మినట్లయితే, రోడ్లు అవి వేసేసి మీకు అమ్మినట్లయితే దాన్ని మనం పంచాయతీ లేఅవుట్ అంటాం. దానికి మనం ఎటువంటి పర్మిషన్స్ తీసుకోము, మనం లేఅవుట్ వేసి అమ్మేస్తాం. ఇది పంచాయతీ లేఅవుట్. ఇలాంటి పంచాయతీ లేఅవుట్లో స్థలాలు కొన్నప్పుడు మనం ఇల్లు కట్టుకుందామని ప్లాన్ కోసం వెళ్ళినప్పుడు ఒకవేళ కనుక ఆ లేఅవుట్ వేసిన వాళ్ళు పంచాయతీకి కానీ ఆ ఊరి మున్సిపాలిటీకి కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే మనం ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ వస్తుంది. ఒకవేళ వాళ్ళు కనుక ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా లేఅవుట్ అక్కడ సబ్మిట్ చేయకుండా పంచాయతీకి అమ్ముకొని వెళ్ళిపోయినట్లయితే అటువంటివన్నీ కూడా అనాథరైజ్డ్ లేఅవుట్స్ కింద పరిగణించబడతాయి. అంటే పంచాయతీ లేదా మున్సిపాలిటీ దృష్టిలో లేనటువంటి లేఅవుట్స్ కింద లెక్క. ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు ఏం చేశారంటే, ఇలా మరి ఎన్నో వేల మంది లక్షల మంది కొనుక్కున్నారు కాబట్టి మరి వాళ్ళ లేఅవుట్స్ కూడా డిటీసీపీ వాళ్ళకున్న గుర్తింపులాగా, రూడాలాగా, రెరాలాగా గుర్తింపు ఇవ్వాలి. రేపు వాళ్ళు ప్లాన్ పెట్టుకున్నా ఇల్లు కట్టుకున్నా ప్రభుత్వం దానికి తగిన విధంగా పర్మిషన్స్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ అనేది పెట్టారు. ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ అనేది మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ఉదాహరణకు మీరు వంద ఫ్లాట్స్ ఉన్నాయి, మీరు అందులో ఒకటి కొనుక్కున్నారు, దానికి లేఅవుట్ గీశారు, మీ ఫ్లాట్ నెంబర్ ఇచ్చారు, రాళ్ళు పాతారు, మీకు చూపించారు, మీరు కొన్నారు, రిజిస్ట్రేషన్ అయిపోయింది. కానీ ఇది పంచాయతీ లేఅవుట్. ఇప్పుడు ప్రతి పంచాయతీ లేఅవుట్కి కొంత మొత్తం ఉంటుందండి, అంటే ఫోర్టీన్ పర్సెంట్ మనం ఎల్ఆర్ఎస్ కట్టాలి. దాన్ని ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే హాఫ్ పర్సెంట్ కట్టమంటుంది. ఫోర్టీన్ వద్దండి, దాంట్లో సగం కట్టండి, మిగిలింది మాఫీ చేసేస్తాం, మీ లేఅవుట్ ఏదైతే కొనుక్కున్నారో అందులో ఉన్న మీ ఫ్లాట్ రెగ్యులేట్ చేసుకోండి అని అన్నారు. ఇప్పుడు మనకి వంద ఫ్లాట్లో ఒక ఫ్లాట్ మనది. ఇప్పుడు ఈ వంద ఫ్లాట్లో ఉన్న యజమానులు వెళ్ళి ఎల్ఆర్ఎస్ కడితే బాగానే ఉంటుంది, గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది కాబట్టి ఈ స్కీము. కానీ నేను ఒక ఫ్లాట్ ఓనర్ని అనుకోండి, నేను వెళ్ళి ఎల్ఆర్ఎస్ కట్టాను, నేను కట్టేస్తానండి అన్నాను, నాకు ఒక మూడు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు నాకులాగా వంద ఫ్లాట్లలోంచి ఒక ఆరుగురో ఏడుగురో పది మందో వెళ్ళాలి. వెళ్తే ఈ పది మంది కట్టిన ఎల్ఆర్ఎస్ డబ్బులు గవర్నమెంట్ తీసుకున్న తర్వాత ఎవరైతే ఎల్ఆర్ఎస్ సబ్మిట్ చేసేటటువంటి సర్వేయర్ గారు ఉంటారో ఆయన ఈ లేఅవుట్ ఏదైతే ఉందో అది క్యాడ్ సాఫ్ట్వేర్లో మళ్ళీ తిరిగి గీస్తారు. వంద ఫ్లాట్లు కూడా మీరు ఒక ఫ్లాట్ కోసం వెళ్ళినా సరే వాళ్ళ లేఅవుట్ మొత్తం గీయాలి, గీసి ఆన్లైన్లో అప్లోడ్ చేస్తారు. ఇప్పుడు అక్కడున్న మున్సిపాలిటీ పంచాయతీ వారికి అక్కడ కొన్ని ఫ్లాట్స్ అమ్మబడ్డాయని, ఆ ఫ్లాట్ల యొక్క కొలతలు ఈ విధంగా ఉన్నాయని ఈ ప్లాన్ ద్వారా నోటిఫై అవుతుందండి. అంటే ఒక్కళ్ళు వెళ్ళి ఒక వంద ఫ్లాట్లు ఉన్న చోట ఎల్ఆర్ఎస్ కట్టేసి ప్లాన్ ఇవ్వండి అంటే కొంచెం సమయం పడుతుంది. ఓ పది మంది కట్టుకొని వెళ్ళి ఈ ప్లాన్ దాంట్లో అప్లై చేసి గవర్నమెంట్ కట్టాల్సిన డబ్బులు కట్టేస్తే వీళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ వస్తుందండి ఈ పది మందికి.
మిగిలిన వాళ్ళు వాళ్ళు ఎప్పుడైతే కట్టుకుంటారో అప్పుడు గవర్నమెంట్లో ఉన్నటువంటి రేటు ప్రకారం, అంటే ప్రస్తుతం హాఫ్ రేట్లో కట్టమంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్టీన్ పర్సెంట్ ఉంది. ఆ ఫోర్టీన్ పర్సెంట్ కట్టుకున్న తర్వాత వాళ్ళకి ప్లాన్ అప్రూవల్ అనేది వస్తుందండి. నాకు తెలిసి మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తాను మీకు. ఏదైతే లేఅవుట్లో మీరు స్థలం కొనుక్కున్నారో దానికి మీరు ఎల్ఆర్ఎస్ పద్నాలుగు పర్సెంట్ మామూలుగా అయితే పేమెంట్ చెయ్యాలి. ఇప్పుడు ఉన్న ఎల్ఆర్ఎస్ స్కీమ్ను అను అనుసరించి మనం సగం కట్టమంటున్నారు గవర్నమెంట్ వారు. మనం కట్టేసాము, మన ఫ్లాట్కి ఇల్లు కట్టుకోవడానికి ప్లాన్ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తారు. అలాగే ఒకవేళ మీరు ఎల్ఆర్ఎస్ కట్టలేదు, మీరు కొన్ని సంవత్సరాల తర్వాత ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారు, అప్పుడు వెళ్ళి ఎల్ఆర్ఎస్ అప్పుడున్న రేటు ప్రకారం పర్సంటేజ్ ప్రకారం మీరు కట్టాలి. అంటే ఇప్పుడు మూడు లక్షలు కట్టేది అప్పుడు ఆరు లక్షలు ఏడు లక్షలు ఉంటుందండి. అది తేడా, ఇప్పుడు ఈ స్కీమ్కి దానికి తేడా అంటే అక్కడికి అయిపోయింది కదా. మీరు సపోజ్ ఫ్లాట్ అమ్మేద్దాం అనుకుంటున్నారు, నేను ఎల్ఆర్ఎస్ కట్టాలా అని మీకు డౌట్ వస్తుంది. మీరు నా ఉద్దేశం ప్రకారం అయితే ఎల్ఆర్ఎస్ కట్టకూడదు, ఎందుకంటే కొనుక్కునే వాళ్ళు కట్టుకుంటారు అది. మీరు మళ్ళీ ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ పెట్టారు, మళ్ళీ ఎల్ఆర్ఎస్ కట్టి ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సిన అవసరం ఉండదు. లేదు అంటే మీరు ఎల్ఆర్ఎస్ కట్టేశారు అని అనుకుందాం, పద్నాలుగు వందలు చొప్పున మీకు మూడు వందల గజాలు ఐదు వందల గజాలు ఉంది కట్టేశారు, ఐదు లక్షలు నాలుగు లక్షలు కట్టేశారు. రేపు ఫ్లాట్ కొనుక్కున్న వాళ్ళు ఏం చెప్తారంటే అక్కడ ఏ రేట్ ఉందో అదే మాట్లాడతారు తప్ప మీరు కట్టిన ఎల్ఆర్ఎస్ డబ్బులు మాత్రం ఇవ్వరు. అర్థమైందండి పాయింట్? ఎందుకు వద్దన్నానా? మీరు కట్టిన దానికి డబ్బులు అయితే ఇవ్వరు, లేదా సగం ఇస్తానంటే సగం మీరు పెట్టుకోండి అంటారు. కాబట్టి మీరు తొందరపడి మీరు అమ్మేసే ఫ్లాట్లు అయితే మాత్రం ఎల్ఆర్ఎస్ కట్టకండి. ఎల్ఆర్ఎస్ కట్టలేదండి ఫ్లాట్ అమ్మేస్తామని చెప్పండి, తప్పులేదు. లేదు ఎల్ఆర్ఎస్ కట్టామంటే దానికి ఎంత ఖర్చు అయింది అది మీరే ఇవ్వాలి అని కూడా చెప్పండి, ఇస్తే తీసుకోండి. కాబట్టి ఈ స్కీమ్లు అనేవి మనకు తెలిసి ఉండాలి. స్థలాలు కొనడమే కాదు, మిగిలిన విషయాల్లో కూడా మనకు నాలెడ్జ్ ఉండాలి. అదే ఈ ఛానల్ ద్వారా మీకు నేను చెప్పేది. మీరు మీ యొక్క ప్రాపర్టీ అమ్మాలనుకున్నప్పుడు స్క్రీన్ మీద ఉన్నటువంటి నా నెంబర్కి ఫోన్ చేయండి. నేను చెప్తాను అది అమ్ముడయ్యే ప్రాపర్టీయా అమ్ముడు కాని ప్రాపర్టీయా, నేను అమ్మగలుగుతానా అమ్మలేనా అనేది చెప్తాను. అలాగే ప్రాపర్టీ కొనేటప్పుడు ఒక నెల రోజుల పాటు బాగా స్టడీ చేయండి. వెంట వెంటనే నిర్ణయాలు తీసేసుకోకండి. డబ్బులు ఉన్నాయని తిరిగి మీ డబ్బులు రావు, అది డెడ్లోకి వెళ్ళిపోద్దండి. అంటే డెడ్ ఇన్వెస్ట్మెంట్ అంటారు దాన్ని. డెడ్ ఇన్వెస్ట్మెంట్లోకి వెళ్ళిపోద్ది. ఎవరో చెప్పారని అస్తమానం ఫోన్ చేస్తున్నారని మీరు టెంప్ట్ అవ్వద్దు. ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేసి అది డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయితే మీరు తిరిగి రాబట్టుకోవడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది.
మీరు ఆ ఫ్లాట్ కొనడానికి డబ్బులు సంపాదించడానికి ఎంత కష్టపడ్డారో అంతకంటే ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. నా ఛానల్ ద్వారా చాలా వీడియోల ద్వారా మీకు చాలా విషయాలు చెప్పాను నేను. ఇంతగా నన్ను ఆదరించి కనీసం రోజుకు ఒక ఇరవై మంది అన్న ఫోన్ చేసి అభిమాన్ అభినందిస్తున్నారు. నిజంగా మీరు ఏ స్వార్థం లేకుండా ఫోన్ చేస్తున్నారంటే నాకు భలే ఆశ్చర్యంగా ఉందండి. Thank you అండి. అంటే కంటెంట్లో వాల్యూ ఉందేమో అని చెప్పి నాకు అర్థమైంది. అలాగే కామెంట్ విషయంలో చెప్తున్నాను, ప్రతి మనిషికి కూడా ఒక సొంత ఆలోచన ఉంటుంది. ఒక వీడియో మనం చూసాము, ఒక వ్యక్తి ఏదో చెప్పాడు, దాంట్లో మంచి అనిపించిందా మనకు చెడు అనిపించిందా అనేది కూడా మీరు కామెంట్ చేయండి. మీరు చేయగలుగుతారు, మీకు అర్హత ఉంది, నాకు తెలుసు ఆ విషయం. కంటెంట్ బాగుంది అంటే బాగుందని చెప్పండి, బాగోలేదంటే ఎందుకు బాగోలేదో చెప్పండి, నేను సరిదిద్దుకుంటాను. Thank you అండి నా వీడియో చూసినందుకు. ఎల్ఆర్ఎస్ గురించి మీకు మరిన్ని అనుమానాలు ఏదైనా ఉన్నా, అవి ఎలా కట్టాలన్నా, ఎల్ఆర్ఎస్లో పూర్తి ప్రాసెస్ ఏంటన్నా కూడా నాకు కాల్ చేయండి, నేను చెప్తానండి. Thank you అండి నా వీడియో ఎంతవరకు చూసినందుకు. Thank you very much. నన్ను ఆదరిస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు సార్.